Hi friends, good morning. మీ గౌరీ చెప్పే కథలకు స్వాగతం. మనము నిన్నదాకా విశ్వామిత్రుడి కథ వింటున్నాం కదా. మరి తనెవరో చెప్పాడు. తర్వాత ఇంకా గంగ వృత్తాంతం చెప్పటం మొదలుపెట్టారనమాట ఆయన. అదేంటో తెలుసుకుందాం మనం. రామా, గైరికాది ధాతువులకు నిలయమైన పర్వతరాజు హిమవంతుడు, మరి అతని భార్యే మనోరమ. ఆ దంపతులిద్దరికీ కూడా ఇద్దరు కుమార్తెలు, ఇద్దరు కూడా చక్కని చుక్కలు. మరి వారిలో పెద్ద కుమార్తె ఈ గంగానది, రెండో అమ్మాయి ఉమాదేవి. మరి తర్వాత దేవతలందరూ కూడా హిమవంతుడి వద్దకు వచ్చి ప్రార్థించే ప్రార్థించిన తర్వాత మూడు లోకాల హితం కోసం అతను తన పెద్ద కుమార్తె అయిన గంగని దేవతలకి ఇచ్చేశాట. ఆ దేవతలు గంగని తీసుకొని మరి దేవతల కృతార్థులై వెళ్ళిపోయారట. హిమవంతుడి రెండో కుమార్తె ఉమాదేవి కన్యగానే ఉండి ఉగ్రమైన తపోదీక్ష అవలంబించిందిటండి. ఆ విధంగా జగత్పూజ్యురాలైన ఉమాదేవిని, ఆ సౌందర్యరాశిని శివుడికిచ్చి పెళ్లి చేశాట హిమవంతుడు. రామా, మరి మనోహరమై పాపరహితమై ఎల్లప్పుడూ కూడా సమృద్ధమైన జలంతో ప్రవహిస్తూ గంగ దేవతా నది దేవలోకాన్ని పొందిందిట. ఇలా విశ్వామిత్రుడు చెప్పింది విని రామలక్ష్మణులు ఎంతో సంతోషించి, మునివర్య, దివ్యమానుష సంభవమైన ఈ గంగ వృత్తాంతాన్ని ఇంకా వినాలని మాకు చాలా ఆశగా ఉంది. గంగ మూడు మార్గాలుగా వెళ్ళడానికి కారణమేంటి? అసలు మూడు లోకాల్లో ప్రవహించిందంటున్నారు కదా, మరి ఆ మూడు లోకాల్లో ఈ గంగ ఏమేం చేసింది అని మళ్ళీ ప్రశ్నించారట రామలక్ష్మణులు. అప్పుడు విశ్వామిత్రుడు ఏం చెప్పాడంటే, రామ, మహత్ మహాతపస్శాలి అయిన శంకరుడు ఉమాదేవిని పెళ్లి చేసుకున్న తర్వాత ఆమెతో సంభోగం ప్రారంభించాట. శివుడు అలా పార్వతితో క్రీడిస్తూ ఉండగా మరి ఒక వంద దివ్య సంవత్సరాలు గడిచిపోయాయట. అయినా పార్వతికి పుత్ర సంతానం కలగలేదుట. అప్పుడు బ్రహ్మ మొదలైన దేవతలందరూ కూడా ఈ ఉమకు శంకరుడి వల్ల కలిగే కుమారుణ్ణి ఎవరు భరిస్తారు?
అని భయభ్రాంతులైపోయారట. అప్పుడు దేవతలందరూ కూడా శివుడి సన్నిధికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి, మహాదేవా, దేవతలమైన మమ్మల్ని అనుగ్రహించు. నీ తేజస్సుతో జన్మించే కుమారుణ్ణి లోకాలు భరించలేవు. కాబట్టి ప్రభు, నీవు ఉమతో కూడి వేదోక్తమైన యోగ మార్గం అవలంబించి తపం ఆచరించు స్వామి. ముల్లోకాలు క్షేమంగా ఉండడానికే నీ తేజస్సును నీలోనే అణుచుకో ప్రభు అని ప్రార్థించారట. మరి దేవతల మాట విని మహేశ్వరుడైన శివుడు, మంచిది, నేను శరీరం అందే తేజస్సును భరిస్తాను. అలాగే పార్వతి తన శరీరం అందే శోణితాన్ని భరించగలదు. అయితే ఇప్పుడు రేతస్సు స్ఖలనమైతే నా రేతస్సును ఎవరు ధరించగలరు, నాకు చెప్పండి అని మళ్ళా వారినే ప్రశ్నించారట శంకరుడు. ఈ భూమి ధరిస్తుంది అన్నారంట దేవతలు. మరి శివుడు రేతస్సుని విడిచిపెట్టాడు. విడిచిపెట్టినప్పుడు అరణ్యాలు పర్వతాలు నిండి ఉన్న భూతలమంతా ఆ రేతస్సు వ్యాపించిపోయిందిట. అది చూసి దేవతలు వాయువుతో కలిసిన నీవు శివ తేజస్సును ప్రవేశించు అని అగ్నితో చెప్పారట. అగ్ని అలా చెయ్యగానే ఆ రేతస్సు శ్వేత పర్వతం అయిపోయిందిట. తర్వాత కాలక్రమంగా అది రెల్లుగడ్డ అయిందిట. మహా తేజస్శాలి అయిన కుమారస్వామి ఆ రెల్లు వనంలోనే జన్మించాడు. చూసారండి, దేవతలు మహర్షులతో కలిసి సంప్రీతులై ఉమాదేవిని శివుడిని మిక్కిలిగా పూజించారట. కానీ ఉమాదేవి చాలా కోపంతో నిప్పులు గక్కుతూ సంతానేచ్ఛతో జరుగుతున్న సంభోగాన్ని వీరు నివారించారు కనుక మీకు స్వభార్య రూపం లేకుండుగాక, స్వభార్యలందు సంతానం కలుగకుండగా ఉండుగాక అని దేవతలందరినీ కూడా శపించిందిట. భూమి, నీకు ఒక్క రూపం లేకుండుగాక, నీవు అనేకులకు భార్యవై పడి ఉందువుగాక, నాకు కొడుకులు కొడుకులు లేకుండా చేశావు కనుక కొడుకుల వల్ల కలిగే ఆనందం నీకెప్పుడు సంభవించకుండగా ఉండుగాక అని భూమిని కఠినంగా శపించిందిట. చూసారండి, అసలు శాపాలు వరాలు ఎవరెవరికి ఎక్కడెక్కడి నుంచి ప్రాప్తించినాయో మనం తెలుసుకుంటుంటే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది కదా.
మరి అది విని దేవతలందరూ సిగ్గుపడిపోయి ఉండడం చూసి వరుణపాలితమైన పశ్చిమ దిశగా బయలుదేరి హిమవత్ పర్వత పార్శ్వమునున్న ఒక పర్వతం మీద ఉమాదేవితో కూడా శివుడు మరలా తపస్సు ప్రారంభించాట. రామ, ఇది ఉమాదేవి కథ. ఇక గంగాదేవిగా చెప్తాను విను. ఇద్దరు పుత్రికల్లో ఉమాదేవి కథ ఇప్పుడు తెలిసింది కదా. దేవతలందరూ కూడా ఇంద్రునితోనూ అగ్నిహోత్రునితోనూ కలిసి బ్రహ్మ దగ్గరికి వెళ్ళారట. దేవా, నీవు మాకు శత్రు సంహార రక్షుడైన సేనాధిపతిని అనుగ్రహించావు, కానీ ఇంకా అతను జన్మించలేదు. పైగా భగవంతుడైన శివుడు హిమవత్ పర్వతం మీద ఉమాదేవితో కూర్చొని గొప్ప తపస్సు చేస్తున్నాడయ్యా. అంచేత ఇప్పుడు చేయవలసిందేంటో ఆలోచించి లోకాలను రక్షించి నీవే మాకు శరణాగతి అని ప్రార్థించారట. బ్రహ్మ తీయని మాటలతో వాళ్ళందరినీ కూడా ఓదార్చి, ఉమాదేవి మిమ్మల్ని శపించింది కనుక మీకు మీ భార్యల యందు సంతానం కలుగదు. ఉమాదేవి మాట జరిగి తీరుతుంది, ఇందులో సందేహం లేదు. ఆకాశంలో ప్రవహించే గంగానదిని చూడండి. మీకు సేనాధిపతి కావలసిన మహావీరుణ్ణి అగ్నిహోత్రుడు ఆకాశగంగయందు పుట్టించగలడు. హిమవంతుని పెద్ద కూతురైన గంగ అగ్ని వల్ల తప్పకుండగా కుమారుణ్ణి కంటుంది. ఉమాదేవికి కూడా అది ఇష్టమవుతుంది, సందేహం లేదు అని చెప్పాట. అప్పుడు దేవతలందరూ కూడా బ్రహ్మను పూజించి మరి ధాతు శోభితమైన కైలాస పర్వతానికి వెళ్ళి, దేవా, ఇది దేవకార్యం కనుక దీనిని నెరవేర్చు. శైలపుత్రిక అయిన గంగాదేవి యందు నీవు ధరించి ఉన్న మహాదేవుని రేతస్సు విడిచిపెట్టు అని కోరారట. మరి వెంటనే గంగ దగ్గరికి వెళ్ళి, దేవి, నీవు గర్భం ధరించు, ఇది దేవతలకు మిక్కిలి ప్రియమైంది అని చెప్పారట. ఆ మాట విని గంగ చక్కని స్త్రీ రూపం ధరించి వచ్చిందిట. మరి అగ్ని ఆమె సౌందర్యాన్ని చూసి అన్ని అవయవాలను అన్ని అవయవాల నుంచి విడిచి గంగ స్రోతస్సులన్నీ శివరేతస్సుతో నింపేట. కానీ అగ్ని, నీ తేజస్సు భరించలేదు అన్నది గంగ. ఆవిడ నేను భరించలేను నీ తేజస్సుని అని అన్నదిట. అయితే హిమవత్ పర్వత పాదం మీద గర్భాన్ని ఉంచు అని అగ్ని చెప్పాట. ఆ మాట మీద గంగాదేవి పరమ భాస్వరం అయిన గర్భం స్రోతస్సుల నుంచి విడిచిపెట్టిందిట. గంగ విడిచిన శివరేతస్సు భూమి మీద పడటం వలన మరి బంగారము, వెండి, రాగి, ఉక్కు, తగరం, సీసము ఇవన్నీ కూడా పుట్టుకొచ్చాయట. చూసారండి ఈ ధాతువులన్నీ కూడా ఎలా పుట్టుకొచ్చాయో. మరి మరిన్ని ఆ శ్వేతపర్వతం అంతా రెల్లు వనంతో కూడా బంగారం అయిపోయిందిట. అది మొదలు బంగారం అగ్నిలాగా మెరుస్తూ జాత రూపం పొందిందన్నమాట. ఇవన్నీ కూడా మరి గంగ వల్లే మనకి లభించాయి. ఈ రోజున బంగారం అంటే అందరికీ కూడా ఎంతో ప్రీతికరమైన ధాతువు కదండి. దాన్ని అందరం కూడా ఎంతో ఇష్టంగా కొని ఇంట్లో దాచుకొని మనకి ఇష్టమైన రూపాలతో వాటిని ధరిస్తుంటాం కదా. ఆ బంగారం పుట్టుకేంటో మనకిప్పుడు తెలుసుకున్నాం మనం. ఇంద్రాది దేవతలు మరి కుమారస్వామి పుట్టగానే పాలిచ్చి పెంచడానికి కృత్తికల ఆరుగురిని ఏర్పాటు చేశారట. ఈ బిడ్డ ఆ ఆరుగురికి కూడా కొడుకే అని సమయం చేసుకొని కృత్తికలు అతన్ని పెంచడానికి సుముఖులయ్యారట. అది చూసి దేవతలు కుమారస్వామి కార్తికేయుడని పేరు పొందుతాడట. ముల్లోకాలను విఖ్యాతుడవు అవుతాడు అని అన్నారట. అప్పుడు గర్భ పరిస్రావం కాక స్కన్నుడైన ఆ బాలుణ్ణి కృత్తికలు స్నానం చేయించారట. అగ్నిహోత్రంలాగా ప్రకాశిస్తున్న ఆ కుమారుడు స్కన్నుడయ్యాడన్నమాట. కనుక దేవతలు అతనికి స్కందుడు అని పేరు పెట్టారు. వెంటనే కృత్తికలకు పాలు పుట్టుకొచ్చేశాయి. కుమారస్వామి ఆరు ముఖాలు కలవాడై ఏకకాలంలో ఆరుగురి పాలు తాగి సుకుమారదేహుడే అయినా తన అఖండ పరాక్రమం వల్ల రాక్షస సేనలన్నింటినీ కూడా జయించాట. మరి తెలుసుకున్నాం కదండి కృత్తికలు ఎలా పెంచారు కుమారస్వామిని. కుమారస్వామి పెరగడానికి తాగడానికి పాలు ఎలా వచ్చాయి అని ఆరుగురు అమ్మల దగ్గర కూడా మరి కుమారస్వామి ఒకేసారి పాలు తాగి ఆ విధంగా ఎంతో పరాక్రమవంతుడయ్యాడు. మరి తెలుసుకుంటున్నాం కదా, అలా గంగ కథ తెలుసుకుంటున్నాం మనము. ఇంకా ఉన్నదండి, అది మనం రేపు కథలో ఇంకా విశేషాలని మనం తెలుసుకుందాం. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. బాయ్.